జరిగిందనే విషయంపై కొంత బ్రీఫింగ్ ఇవ్వడం జరగడం వల్ల చర్చగా మారింది. రైట్, టీడీపీ నుంచి సూర్యనారాయణ గారు ఉన్నారు. సూర్యనారాయణ గారు సూర్యనారాయణ గారు మీరైతే బలంగా చెప్తున్నారు పదే పదే ఆ క్లైమ్ పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి చేశాము అని, ఆ మొత్తం దాని హక్కు మొత్తం మా మీద మా మేము మేము మాత్రం చేయగలమని చెప్తున్నారు. ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేయలేదని బలంగా చెప్తున్నారు. అఫ్కోర్స్ మీరు క్లెయిమ్ చేసుకోవడంలో తప్పులేదు, మేము ఇంత పనులు చేశామని. కానీ ఇప్పటికీ అది ఆ ప్రాజెక్ట్ అయితే పెండింగ్లోనే ఉండిపోయింది, చాలా మనీ వృధా అయిపోయింది. ఇకనైనా ఎప్పటి ఎప్పటిలోగా మీరు ఫినిష్ చేసే అవకాశం ఉంది?
వెంకట గారు నమస్కారం అండి. మీకు బీఆర్కే న్యూస్ వ్యూవర్స్ కి, అదేవిధంగా కోటేశ్వరరావు గారికి, సైదా గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజున మీరు చాలా మంచి అంశాలను తీసుకొచ్చినందుకు మొదటగా మీకు అభినందనలు తెలియజేసుకుంటున్నా. మొన్న పన్నెండో తారీఖు ప్రజల అఖండమైనటువంటి తీర్పుతో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తే ఐదు రోజుల వ్యవధిలోనే పోలవరం సందర్శనానికి, ఎందుకంటే గత ఐదేళ్లలో కూడా ఆయన సోమవారం అంటే పోలవరం, పోలవరం అంటే సోమవారం, సోమవారం అంటే పోలవరం అనే స్థాయిలో ఆయన గత ఐదేళ్లు కూడా అద్భుతంగా పోలవరాన్ని డెబ్బై రెండు శాతానికి తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదే విధంగా ఆ యొక్క వరవడిని మళ్ళీ జాతికి పునరంకితం చేస్తూ ప్రమాణ స్వీకారం చేసిన వచ్చిన మొదటి సోమవారం ఐదో రోజునే మరి ఈ రోజు పోలవరం సందర్శనానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే పోలవరం బహుళార్థక సాధన ప్రాజెక్టు అతి త్వరలో పూర్తి చేసి పూర్తి చేసి జాతికి అంకితం ఇవ్వాలనే నిబద్ధత మా చంద్రబాబు నాయుడు గారిలో ఉందనడానికి ఇది ఒక్కటే నిదర్శనం. ఇంకొక విషయం మీరు గమనిస్తే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ఇందాక మీ యొక్క కామెంట్స్ లో చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం నుండి ఎటువంటి ఇబ్బందులు అడ్డంకులు లేకపోయినప్పటికీ వైసీపీ ప్రభుత్వం ప్రతి నిధుల్ని కూడా తన సొంతానికి తన ఇష్టానుసారంగా వాడుకొని ఖర్చులు జమలు చెప్పకుండా, ఎందుకంటే చిన్న ఉదాహరణ అండి, పోలవరం దాకా మీకు అక్కర్లా, కడప జిల్లాలో ఒక ప్రాజెక్టుకి గేట్లు తుప్పు పట్టి కొట్టుకుపోయి ఒక గ్రామం కొట్టుకుపోయి సుమారుగా మూడు వందల డెబ్బై మంది చనిపోతే ఆ గేటు ప్రభుత్వం దిగిపోయే వరకు దాన్ని నిర్మాణం చేపట్టలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో యావత్ ప్రజానీకానికి ప్రభుత్వానికి అందరికీ తెలిసిన విషయమే. అటువంటి ఆ చిన్న గేటు రిపేర్ పట్టించుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పోలవరం నిధులు సంపూర్ణంగా దుర్వినియోగం చేసింది. అయితే ఇప్పుడు మన వాస్తవాలు మాట్లాడుకోవాలి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మాకు మద్దతుగా సంపూర్ణంగా పోలవరం బాధ్యతని చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం దాని నిర్మాణ బాధ్యత తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత నిబద్ధత తీసుకున్నారంటే పద్నాలుగులో తన ముఖ్యమంత్రిగా అధికారం వచ్చినప్పటికీ పోలవరానికి కావాల్సినటువంటి ఏడు గ్రామాల్ని తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ లో కలిపితేనే ప్రమాణ స్వీకారం చేస్తారని ఆయన పట్టుబట్టి ఆ గ్రామాలు కలిపిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసి పోలవరం మీద అంత నిబద్ధతలో పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఉన్నారు. ఆ విధంగా ఆయన పూర్తి చేసినప్పటికీ ఆ టైంలో కొన్ని రకాలైనటువంటి అంతర్గత చెప్పండి సార్.
సో సూర్యనారాయణ గారు సూర్యనారాయణ గారు రెండు వేల పంతొమ్మిది లోపల అసలు పూర్తి చేస్తుంటే ఇంత గొడవ ఉండేది కాదేమో, క్రెడిట్ మొత్తం మీకే దక్కేదేమో రెండు వేల పంతొమ్మిది లోపులోనే, అంటే మీ పీరియడ్లోనే.
దాని దానికే చెబుతున్నాను సార్. వెంకట గారు మీకు తెలియంది కాదు, కోటేశ్వరరావు గారి పెద్దలు విశేషంగా కోటేశ్వరరావు గారికి తెలియదు కాదు, సైదా గారికి తెలియదు కాదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేంద్ర ప్రభుత్వ నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత కాంట్రిబ్యూట్ చేసి చాలా శరవేగంగా తనకున్నటువంటి అవకాశాల్ని ఎటువంటి పరిస్థితుల్లో జారవిడ్చుకోకుండా బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరాన్ని పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో నాడు జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఐదేళ్లలో ఎక్కువ శాతం తన ఛాంబర్ లో కన్నా, ప్రజల మధ్య కన్నా, తన ఇంటి దగ్గర కన్నా పోలవరం దగ్గర గడిపారు దేవినేని ఉమామహేశ్వరరావు. రా చంద్రబాబు గారు అయితే ప్రతి సోమవారం పోలవరం దగ్గర ఉన్నారు. ఆ విధంగా చేయమంటే డెబ్బై రెండు శాతం పూర్తయింది. అయితే నాడు మాకు బీజేపీకి ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధల వల్ల యూటిలైజేషన్ సర్టిఫికెట్లు మేము ఇవ్వడం లేట్ చేశామనే రకరకాల కారణాలతో పోలవరం నిధులు కొంత పెండింగ్ పెట్టి మమ్మల్ని ఇబ్బందులు పెట్టిన మాట వాస్తవం. మరి అదే ఇబ్బందులు ఈ వైసీపీ గవర్నమెంట్ కి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కేంద్రం ఎటువంటి ఆంక్షలు పెట్టాల. మీకు గతంలో గుర్తుందో లేదో, మేము మా ప్రభుత్వం దిగిపోయే నాటికి పంతొమ్మిది నాటికి సుమారుగా ఐదు వేల కోట్ల చిల్లర బకాయి ఉన్నా కూడా పోలవరం చెల్లించిన పరిస్థితి. మరి మీకు గుర్తుందో లేదో, ఒక ఎనిమిది నెలల క్రితం సుమారుగా గవర్నమెంట్ దిగిపోవడానికి వైసీపీ గవర్నమెంట్ ఏడెనిమిది నెలల క్రితం పదివేల ఐదు వందల కోట్లు పోలవరం బకాయిలు రిలీజ్ చేశారు. మరి ఆ నిధులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం వాడకుండా ఏం చేశారు? ఆ నిధులు ఎటువంటి వాడారు? అసలు ఈ ఐదేళ్లలో ఒక్కసారన్నా పోలవరం సందర్శనకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా? నీటిపారుదల శాఖ మంత్రిగా రెండు టర్మ్స్ లో మొదటి హాఫ్ ఇయర్లీ ఒక ఆయన, సెకండ్ హాఫ్ లో ఇంకొక ఆయన, ఇద్దరు శాసనసభలో బూతులు తిట్టడానికి బుల్లెట్ దిగుతుందనే అనడానికి ఉపయోగించారు. కానీ ఏనాడైనా నీటిపారుదల శాఖ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు కానివ్వండి, మరి రెండో మంత్రి గారు కానివ్వండి, అంబటి రాంబాబు గారు కానివ్వండి, ఇద్దరు కూడా పోలవరం సందర్శించారా? దేవినేని ఉమామహేశ్వరరావు గారు లాగా నిబద్ధతతో పోలవరం కోసం పనిచేశారా? చంద్రబాబు నాయుడు గారు లాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సోమవారం కాకపోతే ఆయనకు నచ్చిన వారం తీసుకుని పోలవరం కోసం పనిచేశారు. ఆయన పని చేస్తుంటే మీరన్నట్టు ఇందాక డిబేట్ కామెంట్స్ లో ఇరవై ఎనిమిది శాతం పని పూర్తి చేయడానికి ఐదేళ్లు చాలదండి. చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు. ఒక పక్క అమరావతికి భూసేకరణ చేసి, ఒక పక్క అమరావతి నిర్మించుకుంటూ వస్తూ ఎన్నో రకాల సంక్షేమాలను అభివృద్ధిని చేసుకుంటూ వస్తూ పోలవరాన్ని డెబ్బై రెండు శాతం చంద్రబాబు గారు తెలుగుదేశం గవర్నమెంట్ పూర్తి చేస్తే ఉన్న ఇరవై ఎనిమిది శాతం పని పూర్తి చేయడానికి ఐదేళ్లు ఈ వైసీపీ గవర్నమెంట్ చాలలేదు. కేంద్రం నుంచి తెచ్చే ప్రతి నిధులు వాడుకుంది. అంతదాకా ఎందుకంటే ఎన్నో సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు వచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్లు ఈ ఐదేళ్లలో ఇవ్వక ఎన్నో పథకాలు ప్రజలకు అందకుండా పోయినాయనేది వాస్తవం.
దానికోసమే చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా మన పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు నుంచే అధికారులను మార్చడంతో ప్రక్షాళన స్టార్ట్ చేసి త్వరలో అన్ని అంశాల మీద మా ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేస్తుంది. దానిలో ఈ ఐదేళ్లలో పోలవరంలో జరిగిన అరాచకాలు ఏంటి, అన్యాయాలు ఏంటి, డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింటే కనీసం దాన్ని రిపేర్ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఎందుకు పూనుకోలేదు వైసీపీ ప్రభుత్వం. అన్ని విషయాలు ప్రజల ముందు ప్రతిదీ కూడా ఆర్థిక శాఖలో శ్వేతపత్రం దగ్గర నుంచి అన్ని శ్వేతపత్రాలు ప్రజల ముందు త్వరలో మా ప్రభుత్వం ఉంచబోతోంది.
Right right రైట్ కోటేశ్వర గారు, సరే ఎవరి హయాంలో మొదలైన, కోటేశ్వర గారు ఈ ప్రశ్న మీకే, ఎవరి హయాంలో మొదలైన కాంగ్రెస్ నుంచి మొదలు